ఒక ఊరిలో ఒక మహారాక్షసి లాంటి అత్త తన కొడుకు కోడలితో ఉండేది. ఆ అత్త తన కోడలిని నానా కష్టాలకు గురిచేసేది. పాపం ఆ కోడలు అత్త పెట్టే కష్టాలన్నింటినీ ఓపికగా భరిస్తూ ఉండేది. రాను రాను ఆ అత్త ఆగడాలకు అంతే లేకుండా పోయింది. తన కోడలికి సరిగ్గా అన్నం కూడా పెట్టకుండా వేధించసాగింది ఆ అత్త. ఒకనాడు వారి పెరట్లో కాసిన కాకరకాయలు అమ్ముకు రావటానికని అత్త ఊళ్ళోకి వెళ్ళింది. అప్పటికి అన్నం తినక చాలా రోజులైంది కోడలికి. అత్తలేని ఆ సమయంలో ఆమె చకచక ఒక బానెడు అన్నము, సగం బానెడు కాకరకాయ కూర చేసుకున్నది. అత్త రాకముందే వాటిని తినేయాలని. మొత్తం అన్నంలోకి కూరను కలిపి రెండు పిడసలు చేసి ఒక్కో పిడసను ఒక్కోసారి చొప్పున రెండింటిని రెండు సార్లకే మింగేసింది ఆ కోడలు. అది చూసిన ఆ ఊరి దేవత పెద్దమ్మ తన ముక్కు మీద వేలేసుకుంది. ఊరంతా ఇదో మహా ఆశ్చర్యకరమైన సంగతైంది. పెద్దమ్మ ముక్కు మీద వేలేసుకోవటం తెలిసిన ప్రజలంతా గుంపులు గుంపులుగా వెళ్ళి చూడటం మొదలుపెట్టారు. ఇంకో గంటకల్లా సంగతి ఆ ఊరి పెద్ద వరకు చేరుకున్నది. పెద్దమ్మ ముక్కు మీద వేలేసుకోవటం ఊరికి మంచిది కాదు. ఆ తల్లి తన ముక్కు మీద నుంచి వేలును తీసేట్టు చేసిన వారికి వెయ్యి రూపాయలు బహుమతిగా ఇస్తామన్నారు ఆ గ్రామ పెద్ద. కానీ ముందుకొచ్చిన తర్వాత అలా చెయ్యలేకపోతే వారికి మరణశిక్ష విధిస్తామని కూడా జోడించారు చల్లగా. ఇక ఎవరూ ముందుకు వచ్చే సాహసం చేయలేదు. కానీ ఈ సంగతి తెలుసుకున్న అత్తకు మాత్రం చాలా సంతోషం కలిగింది. వస్తే వెయ్యి రూపాయలు వస్తాయి, లేకపోతే కోడలి పీడ వదిలిపోతుందని తన కోడలిని ముందుకు తోసింది. కోడలు బాధపడింది. అయినా చేసేదేమీ లేదు. ఒక చాట, ఒక పరక, ఒక చెప్పు తీసుకొని వెళ్ళింది పెద్దమ్మ గుడికి. ఏమమ్మా పెద్దమ్మ, నేను నా కడుపాత్రంతో రెండు బాణాల అన్నం తింటే నీకెందుకంత మంట అన్నది. అంతే, పెద్దమ్మ గాబరపడింది. ఆ తల్లి ముక్కు మీద వేలు కిందికి జారింది. పెద్దమ్మ తన ముక్కు మీద నుంచి వేలు తీసేయడానికి కారణం ఆ కోడలే అని మర్నాటికల్లా ఊరంతా తెలిసింది. ఆమెకేవో గొప్ప శక్తులున్నాయని అందరూ చెప్పుకున్నారు. అది విన్న అత్తకు గుండెల్లో గుబులైంది. ఈ మంత్రాల కోడలు తననేమి చేస్తుందోనని కోడలిని చంపటానికి పూనుకున్నది. గుట్టుగా ఆమెను కట్టెతో వాయించింది. ఆ దెబ్బలకు తట్టుకోలేక కోడలు కిందపడి మూర్ఛపోయింది. కోడలు చనిపోయిందో అని రాగాలు తీసింది అత్త. చనిపోయిందనుకున్న కోడల్ని ఆమె అత్త భర్త శ్మశానానికి తీసుకువెళ్లారు. చితి పేర్చి చితి మీద ఆమెను పడుకోబెట్టారు.
తీరా చూస్తే చితిని అంటించడానికి అగ్గిపెట్టెలేదు. అగ్గిపెట్టె కోసమని ఆత్రంగా ఇంటికెళ్లారు వాళ్ళిద్దరూ. అంతలో కోడలికి స్పృహ వచ్చింది. చూసుకుంటే తను ఒంటరిగా చితి మీద ఉన్నది. వెంటనే ఆమె లేచి వెళ్ళి దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద చెట్టు పైకెక్కి కూర్చుంది. ఇంతలోనే అగ్గిపెట్టెను తీసుకొచ్చారు అత్త భర్తను. ఇద్దరూ వచ్చి రాగానే చితి మీద శవం ఉన్నది లేనిది కూడా చూడకుండా చితికి నిప్పు పెట్టి వెళ్ళిపోయారు. ఇక చెట్టు మీదున్న కోడలు బాగా అలసిపోయింది. నిద్రకు తూగుతూ కూర్చున్నది. ఇంతలో ఎక్కడో దొంగతనం చేసుకుని ఒక పెద్ద దొంగల ముఠ అక్కడికి చేరుకున్నారు. దొంగలించిన సొమ్మును వాటాలేసుకోవటానికి అనువైన నిర్మానుషమైన ప్రదేశం కోసం వెతుకుతున్నారు వాళ్ళంతా. చివరికి అందరూ కోడలున్న చెట్టు కిందే కూర్చొని తమ దగ్గరున్న బంగారం మూటలను విప్పారు. సరిగ్గా అప్పుడే చెట్టు మీద తూగుతూ కూర్చున్న కోడలు పైనుండి దబ్బుమని కింద పడిపోయింది. ఒక్కసారిగా చెట్టుపై నుండి పడిన ఆమెను చూసిన దొంగలు అదేదో పెద్ద దయ్యం అనుకున్నారు. హాహాకారాలు చేస్తూ లేచి ఉన్న పలానా కాలికి బుద్ధి చెప్పారు. మెలకువ వచ్చి తేరుకున్న కోడలు ఆ నగలన్నింటినీ ధరించి ఇంటికెళ్ళి వాళ్ళ ఇంటి ముందు కూర్చుంది. ఆమెను చూసిన భర్త సంతోషపడ్డాడు. కానీ అత్తకు మాత్రం చెప్పరాని భయం వేసింది, కోడలు దయ్యమై తిరిగొచ్చిందని. అప్పుడు ఆ కోడలు, నేను దయ్యాన్ని కాలేదు, చనిపోయాక నరకానికి వెళ్తే దయ్యాలవుతాము, కానీ నేను వెళ్ళింది స్వర్గానికి. అక్కడ నేను మీ చుట్టాలను మా చుట్టాలను అందరినీ పలకరించి వచ్చాను. అక్కడున్న మీ చుట్టాలకు నిన్ను చూడాలని ఉందట, నువ్వు వెళ్ళి మీ అత్తను పంపు అని వాళ్ళంతా నాకీ ఆభరణాలు ఇచ్చి పంపారు. నువ్వు కూడా వెళ్తే నీకు కూడా చాలా సత్కారం చేస్తారట అన్నది. అది విన్న అత్తకు ఆశ పుట్టింది. అవునా, అయితే సరే నేను వెళ్తాను, కానీ నేనక్కడికి వెళ్ళటం ఎలా అని ఆ అత్త అడిగింది. ఏముంది, నువ్వు కూడా ఓసారి భర్తతో పూజ చేయించుకుంటే సరి అన్నదా గడసరి కోడలు. అయితే ఆలస్యం ఎందుకు, ఆమెను వాయించిన కట్టెతోనే నన్ను బాదండి అన్నది ఆశపోతూ అత్త. సంగతి అర్థమైన కొడుకు కోడలు ఇద్దరూ కలిసి అత్తను పైకి పంపారు. తిరిగొచ్చే అమ్మను తలుచుకుంటూ కొడుకు, తిరిగి రాని అత్తను తలుచుకుంటూ కోడలు ఉన్న సొమ్ముతో హాయిగా కాలం గడిపారు. నా ఛానల్ కొత్తవారు కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.